vrischika rashi. ఈ vrischika rashi వారందరికీ కూడా మనకి మే నెల 2025 సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈ యొక్క vrischika rashi వారికి అందరికీ కూడా మనకి మే 14 2025 సంవత్సరం దాకా కూడా గురుడు సప్తమ స్థితిగతుడై ఉన్నాడు. మరి ఆ తర్వాత గురు బలం మనకి తగ్గుతుంది. కాబట్టి మనం vrischika rashi వారంతా కూడా చేసేటటువంటి పనులు అనాలోచితంగా మీరు చేయడం ద్వారా దానివల్ల నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క రాశి వారంతా కూడా మరి సొంత మిత్రుల్ని, ఆప్తుల్ని గురుబలం లేకపోవడం వల్ల పోగొట్టుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు చేసేటటువంటి పనులు అనేటటువంటిది ఆలోచించి చేసుకోవాలి. చాలా నష్టపోయే విధంగా మీరు ఈ vrischika rashi వారు ఈ నెలలో మే 3, 4 వారాల్లో వేయడం జరుగుతుంది. ఆల్రెడీ అలాగే పునాదులు పడిపోయినాయి. ముందు కూడా మీరు తెంగర పనులు చేయడం వల్ల మీకు మీ ఆప్తులందరూ కూడా దూరంగా వెళ్ళిపోతారు. అలాగే ఈ యొక్క vrischika rashi వారికి మరి మే 29 తర్వాత రాహువు అర్ధాష్టమంలోకి రావడం, అలాగే లాభంలో ఉన్నటువంటి కేతుగ్రహం రాజ్యస్థితిగతుడవడం, వృత్తిలో చాలా రహస్యప్రదంగా మీరు ఉండడం, రహస్య వృత్తులుగా చేసుకుంటూ రహస్య ప్రక్రియల ద్వారా మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. పంచమంలో ఉన్నటువంటి బుధ, శుక్ర, శని గ్రహాల ప్రభావం కారణంగా మనకి సంతాన విషయంలో కుటుంబంలో కలతలు అనేటటువంటి రావడానికి అవకాశాలు అంటే ముఖ్యంగా సంతాన పరంగా వాళ్ళకి సంతానం కోసం మీరు ఆలోచించడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే వాళ్ళు చేసేటటువంటి పిచ్చి పనుల వల్ల మీరు వాళ్ళకి మద్దతు ఇవ్వడం ద్వారా మీరు కూడా మరి ప్రమాదంలో పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. మీ పరపతికి భంగం వాటిల్లే విధంగా మీ యొక్క ప్రవర్తన ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక లాయర్లు వాళ్ళ యొక్క కేసుల్లో క్లయింట్స్కి ఎంత బాగా వాదించినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి కుజగ్రహము మనకి నేచపట్టున్నాడు. దాని ద్వారా కోర్టుల్లో అనుకున్నంత మేరకు మీరు కస్టమర్లకి, మీ క్లయింట్స్కి న్యాయం చేయలేకపోతారు. అంటే డాక్టర్లు, తర్వాత ఈ యొక్క ఇంజనీర్లు, సొంతంగా వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు, స్వతంత్ర వృత్తులతో నడుపుతున్నటువంటి మీడియా వాళ్ళు, వీళ్ళందరి పరిస్థితులు కూడా కాస్త మెరుగుపడడానికి, ముందుకెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి.
అలాగే ఈ యొక్క రాశి వారికి మరి బోన్స్ ప్రాబ్లము, ఆర్థరైటిస్, మెడ నొప్పులు, నడుము నొప్పులు ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క రాశివారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు మరి చదువుల విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. వీళ్ళు హార్డ్ వర్క్ ఎక్కువ చదువుతూ వెళ్ళాలి. లేకపోయినట్లయితే మార్కులు మరి తగ్గిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అనేక రకమైనటువంటి వింత వింత పర్సన్స్ మీకు పరిచయాలు అవడం ఈ వృశ్చిక రాశి వారికి ఉంటాయి. ఆలోచన సరళి మీకు దూరపు బంధువుల మరణం వలన మీకు ఆస్తులు కలిసి వస్తాయి. మీ ఆలోచన విధానంలో గతంలో కంటే కూడా కొంచెం ఫాస్ట్గా ఉండేటటువంటి మీరు ఇప్పుడు మందకుడిగా మీరు పనులు చేసుకోవడం అనేటటువంటివి ఈ నెలలో జరుగుతాయి. ఇక ఇవన్నీ కూడా రాశి ఫలాలను బట్టి చెప్పబడేటటువంటివి, కోటాను కోట్ల మంది ఈ కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పేటటువంటివి. ఇక శాశ్వతంగా మీ యొక్క జీవితంలో జరిగేటటువంటి యథార్థమైనటువంటి సంఘటనలన్నీ కూడా మీ యొక్క జన్మ లగ్నాన్ని బట్టి చెప్పడం అనేటటువంటిది జరుగుతాయి. జన్మరాశి జన్మ లగ్నాలను బట్టి దానికి మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకం కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు మీరు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారంతా కూడా మరి అనుకున్న పనులు సాధించాలనేటటువంటి కసితో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ వృశ్చిక రాశి వారికి మనకి గురు బలం తగ్గుతోంది కాబట్టి గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదువుకోండి, గురుకు కిలోంపావు మినుముల్ని, శనగల్ని, పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం కరెక్ట్గా 6 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే ఈ యొక్క మేడి చెట్టు చూసుకోండి. ఆ మేడి చెట్టుకు నీళ్లు పోస్తూ చక్కగా ఆ మేడి చెట్టుకి మీరు నెమ్మదిగా ప్రదక్షిణాలు చేయడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు. ఓం దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర అంటూ 108 సార్లు శ్రీ గురుదేవదత్తుడిని మీరు తలుచుకుంటూ మీరు ప్రదక్షిణాలు చేయడం ద్వారా మీ గురుబలం పెరుగుతుంది. దాని ద్వారా మీ యొక్క సమస్యలన్నీ కూడా మీ విజ్ఞానం ద్వారా దానికి ఫుల్ స్టాప్ పెట్టేటటువంటి అవకాశాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.